మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన క్రీస్తు నుండి కృపయు కనికరము సమాధానము ఈ వర్తమానం వినుచున్న దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినము అనగా ఇరవై ఐదవ తేదీ ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం గురువారం దినపు ధ్యానాంశము మన ఇంట సువార్త. ప్రియా దేవుని బిడ్డలారా, అనుదినము అందించబడుతున్న ఆత్మీయ వర్తమానాల ద్వారా మీరెంతగానో ఆశీర్వదింపబడుతున్నారని, ఆత్మీయంగా బలపడుతున్నారని మేము విశ్వసిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. ఈ సమయంలో నేరుగా వాక్య భాగంలోనికి వెళ్లే ముందు దేవుని సహాయం కొరకు ప్రార్థించుకుని మనల్ని మనం సిద్ధపాటు చేసుకుందాం. తలలు వంచండి, కండ్లు మూసుకోండి, ప్రార్థించుకుందాం. మహాగణుడను గొప్ప దేవ, ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, మీ ఘననామానికి మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఆశ్చర్య కార్యములు జరిగించే దేవ, మీ అపారమైన కృపను బట్టి, మా ఎడల మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నామయ్యా. ఇదిగోనైనా క్రీస్తు ప్రభునందు మా అపరాధములను క్షమించిన మీ గొప్ప ప్రేమ వాత్సల్యతను బట్టి మీకు మహిమ చెల్లిస్తున్నాం. మహిమగల దేవ, అనునిత్యము మీ వాక్యము చేత మమ్మను బలపరుస్తున్నారు. జీవార్థమైన మాటల చేత మమ్మలను నాయన బలపరుస్తున్న రీతిని బట్టి మహిమ చెల్లిస్తున్నాం. అయ్యా, వినుచుంటుండగా వినగల చెవిని, గ్రహించగల మనసును దయచేయండి. మీ దాసునిగా నన్ను మరుగుపరిచి కేవలం వాక్యాన్ని మాత్రమే బయలుపరిచి తద్వారా మీరే మహిమ ఘనత పొందమని క్రీస్తునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ఒక విలువైనటువంటి ఆత్మీయ సందేశము సువార్తను గురించి, ప్రతి ఒక్క విశ్వాసి బాధ్యతను గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదేమిటయ్యా అంటే సువార్త. సువార్త అనేటువంటిది ఈరోజు లోకంలో మత ప్రచారమనో లేకపోతే మరొక మాట పెట్టో మనల్ని అనేక రీతులుగా హింసించటము, తక్కువ చేయటం, విరోధించటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే క్రైస్తవుడిగా ప్రతి ఒక్కరి బాధ్యత సువార్తను ప్రకటించటం. సువార్తను ప్రకటించటం అనేటువంటి మాట కేవలము ఇది బోధకులకో సువార్థికులకో మరొకరికో చెందింది కాదు, కానీ ప్రతి క్రైస్తవుడు లోకానికి ఉప్పుగా వెలుగుగా ఉండాలని దేవుడు సంకల్పించారు. అందుకొరకు వాక్యం ద్వారా మనల్ని ప్రోత్సహించటం అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ సువార్త అనేటువంటి పదము క్రొత్త నిబంధనలో మనం చూసినట్లయితే నష్టపోయినా, తప్పిపోయినా, కోల్పోయినటువంటి వాటిని మరలా మనం ప్రోత్సహించే విధంగా, మరలా మనం సరైన రీతిలో నడిపించేటటువంటి క్రమాన్నే సువార్త అన్నారు. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో ప్రభువారు అంటున్నారు, నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని యేసు ప్రభువారు బోధించటం మనం చూస్తూ ఉన్నాం. అలాగే అపోస్తుడైనటువంటి పౌలు గారు కూడా తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనంలో, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులు ఇతరులకు బోధించుటకు సామర్థ్యము కలిగిన నమ్మకమైన మనుషులకు అప్పగించుము అన్నారు.
ఈ మాట ప్రకారంగా మనం చూసినట్లయితే ఇది నూతన నిబంధనలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ గొప్ప ఆజ్ఞగా మనం చూస్తూ ప్రభువారు చెప్పారు. అపోస్తుడైన పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పినట్టుగా మనం చూసాం. అదే అదే విషయాన్ని ఆదిమ సంఘము ఏ రీతిగా ప్రకటించారని చెప్పాలి అంటే ఒకే ఒక మాటలో ఆదిమ సంఘము, యెరూషలేము సంఘము శ్రమలు వచ్చి యూదయ సమరయ ప్రాంతాల్లో విస్తరింపబడినప్పుడు అపోస్తుల కార్యగ్రంథం ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనంలో, కాబట్టి చెదిరిపోయిన వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి అన్నారు. సంఘంలో ఎందరైతే చెదిరిపోయారో వారందరూ కూడా సంచారం చేస్తూనే సువార్తను ప్రకటించారు అన్నారు. ఇలాంటి పాఠాలు మనం నేర్చుకోవటం చాలా మంచిది కదా. అయితే ఈరోజు ఈ పాఠంలో నిర్దిష్టంగా మన ఇంట సువార్త అన్నాం. సువార్త అనేటువంటిది సువార్త కూడికలుగా వేదికలు మనం చూస్తూ ఉన్నాం. సువార్త కూడికలుగా బహిరంగ సభలు మనం చూస్తూ ఉన్నాం. సువార్త దండయాత్రలు చూస్తూ ఉన్నాం. ఇలా ఎన్నో రీతులుగా సువార్త ప్రకటించబడుతుంది. మంచిదే, దేన్ని మనం విమర్శించటం అని కాదు, కానీ అసలు విషయాన్ని మనం మర్చిపోకూడదు. అదే మన ఇంట సువార్త అనేటువంటిది. అంటే సువార్తను ప్రకటించటానికి ఒకవేళ కొంతమంది అనుకుంటూ ఉంటారు, అయ్యా దేవుని పిలుపు ఎక్కడ నేను సువార్త ప్రకటించాలో నాకు తెలియట్లేదండి, నాకు చెప్పండి అని అంటూ ఉంటారు. అయితే దేవుని సువార్తమానము మొదట నీ ఇంట ప్రకటించబడిందా? నీ ఇంట అనగా నీ తోబుట్టువులు, నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు, నీ యొక్క స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు. సువార్త అక్కడ ప్రారంభించబడిందా? ఈ వాస్తవాన్ని మొదటగా మనం గమనించాలి. ఈరోజు ఇంట సువార్త అనేటువంటి మాటను మనం గమనించినట్లయితే ఆదిమ సంఘము సువార్తను ప్రకటించటానికి వారికి పెద్ద పెద్ద ఈనాటి ఉండేటువంటి పెద్ద పెద్ద మందిరాలు కానీ, బిల్డింగ్స్ కానీ, లేకపోతే టవర్స్ కానీ ఏమీ లేవు. వారు ఎక్కడ సువార్తను ప్రకటించారు అంటే ఇంటింటా సువార్తను ప్రకటించారు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. రోమీయులకు రాయబడిన పత్రికలో పదహారో అధ్యాయము మూడు నుంచి మనం చూస్తే, యేసు క్రీ క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కులకును అకులకును నా వందనములు చెప్పుడి, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగిరించిరి, మరియు వారి యొంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి అన్నారు. ఇక్కడ చూస్తే అకుల ప్రిస్కిల వారి యొక్క నివాసాన్ని సువార్త మందిరంగా మలిచారు. అంటే ఆదిమ సంఘంలో చర్చిలు కట్టడాలు, ఆదిమ సంఘంలో పెద్ద మందిరాలు, లేకపోతే విలాసవంతమైనటువంటి భవనాలు కట్టడం అనేది ఏమీ లేదు. ఆదిమ సంఘము ప్రారంభమైంది ఎక్కడయ్యా అంటే ఇంటనే ప్రారంభమైంది. చూడండి, ఇది ఎంత ఆశీర్వాదకరమో, ఎంత ఫలభరితమైందో తర్వాత మనం చూడబోతున్నాం. ఇలాగా క్రొత్త నిబంధన గ్రంథంలో చాలా ఉదంతాలు మనం చూస్తూ ఉంటాం. ఇంట సువార్త అనేటువంటిది కొలొస్సయులకు రాయబడిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో లవోదీకిలో ఉన్న సహోదరులకును నుంఫాకును వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పిడి అన్నారు. ఇక్కడ లవోదికీలో ఉండేటువంటి సంఘము కూడా ఇంట ఉండే సంఘమే.
అలాగే మనం ఫిలోమోను పత్రికలో కూడా మనం చూసినప్పుడు ఫిలోమోను కూడా తన ఇంట సంఘం ఉన్నట్టుగా చూస్తాం. మన సహోదరుడైనటువంటి అప్పియాకును తోటి యూదుడైన అక్కిప్పునకును నీ ఇంట ఉన్న సంఘమునకు శుభమని చెప్పి వ్రాయినది. దీన్ని బట్టి మనం చూస్తే ఆదిమ సంఘము ఇంట సువార్త, ఇంట ఆరాధన, ఇంట సంఘం అనేటువంటి పరిచర్య ప్రారంభమైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదిమ సంఘం నుంచి మనం నేర్చుకునే పాఠాలు, ఇప్పుడు చేయవలసిన ఇంట సువార్తను గురించి మనం ఆలోచన చేస్తే, ఇంట సువార్త అనేటువంటి భావంలో మొదటగా నీ ఇల్లు సువార్త. ఈరోజు కూడా మనం చూస్తూ ఉంటాం, కొన్ని హైందవ ఆచారాల్లో మనం చూసినట్లయితే వాళ్ళు ఇంట ఒక ప్రత్యేకమైన పూజ గది అనేది మనం పెడతా ఉంటారు. ఈ రోజుల్లో మనం కూడా చాలామంది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా గదిని ఏర్పాటు చేసుకుంటున్నారు. మంచిది, అది వ్యతిరేకమేం కాదు. కానీ దేవుని చిత్తంలో ముఖ్యంగా వాక్య ప్రకారంగా మనం చూసినప్పుడు చాలామంది ఒక ప్రదేశానికి, బైబిల్ తరగతికి, ఆరాధనా స్థలానికి, మందిరానికి వెళ్లే వరకు ఎదురు చూస్తూ ఉంటారు, సిద్ధపడతారు. కానీ ఇక్కడ దేవుని వాక్య ప్రకారంగా మనం కొద్దిగా ఆలోచన చేస్తే, నీ ఇంటే బైబిల్ తరగతి ఉంటే, నీ ఇంటే ఆరాధన జరిగితే, అంటే ఆదివారపు ఆరాధనలో వ్యతిరేకించమని కాదు, కానీ ఆ ప్రార్థనా కూడికలు లేకపోతే ఆ కుటుంబ ఆరాధనలు జరగటం ఎంత ఆశీర్వాదకరం. అలా జరిగి ఉంటే, అలా జరుగుతూ ఉంటే ఎంత ఆశీర్వాదకరం. అదే కదా ఇంట సువార్త అనేటువంటి రోజు పాఠంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలను మనం చూడబోతున్నాం. అపోస్తుల కార్యగ్రంథము ఇరవయవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని కూడా చూస్తే, మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను ఎంటెంటను మీకు తెలియచేయచ్చు బోధించి తిని అన్నారు. చూడండి, ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారి బోధలు ఎక్కడున్నాయి? ఈరోజు చాలామంది బోధకులు వారు బోధించాలి అంటే ఏర్పాట్లు ఉండాలి, వారు బోధించాలి అంటే సభలు సమావేశాలు ఉండాలి, వారు బోధించాలి అంటే ఖరీదైన లైటింగ్, సౌండ్ సిస్టమ్, స్టేజెస్, ఏర్పాట్లు, లేకపోతే ఫ్లెక్స్లు, సమాచారం ఉండాలి. కానీ ఇక్కడ అపోస్తుడైనటువంటి పౌలు గారు అంటున్నారు కదా, నేను నా యొద్ద ప్రయోజనకరమైనది ఏముంది ఆయన దగ్గర? ప్రయోజనకరమైనది సువార్త, దేవుని వాక్యం ఉంది ఆయన దగ్గరది. ఆ సువార్త ఏం చేశారయ్యా అన్నట్లయితే, ఆయన దాచుకొనక బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియచేయచ్చు బోధించి తిని అన్నారు. అంటే ఇంటింట సువార్తను ప్రకటించిన వారు అపోస్తుడైనటువంటి పౌలు గారు. ప్రియులరా, ఈరోజు ఎంతమంది దైవజనులు, ఎంతమంది సువార్తికులు, ఎంతమంది వాక్యం ఎరిగిన వారు ఇంటింటా సువార్తను ప్రకటించడానికి ఇష్టపడుతున్నారో మనకు తెలియదు. కానీ ఇక్కడ ఇంటింటా సువార్త అనేది ఆదిమ సంఘములో చాలా ప్రభావవంతంగా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. బహుశా ఈ రోజుల్లో ఇంటింట సువార్త అనేటువంటిది నిర్లక్ష్యం చేయబడుతుందేమో, చేసేవాళ్ళు చేస్తూ ఉండొచ్చు, సంతోషం. కానీ అది నిర్లక్ష్యం అయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడబోతున్నారు. అదేమిటయ్యా అన్నట్లయితే, ఇంటింట మన ఇంట సువార్త ఏ విధంగా మనం చేయాలి? ఈరోజు సువార్త దండయాత్రలో ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన పాఠం జాగ్రత్తగా వినండి.
ఇంటింట సువార్తలో మనం చేయవలసినటువంటి పనుల గురించి మనం ఆలోచన చేస్తే, మొదటగా ఇంట సువార్త దేనికి ఉపయోగకరంగా మాట్లా ఎందుకు ఉపయోగకరంగా మారుతుంది అంటే, ఇంట సువార్త నువ్వు సువార్త ప్రకటించడానికి ఒక వేదిక. చాలామంది వాక్యం చెప్పటానికి మా దైవజనులు అవకాశం ఇవ్వలేదు, మీటింగ్లో అవకాశం ఇవ్వలేదు, మరో చోట నాకు అవకాశం రాలేదు అనే ఆలోచన కలిగి ఉంటూ ఉంటారు. ఆదిమ సంఘం ఎలాగైతే ఇంట సువార్త ప్రకటించిందో, మొదటగా నువ్వు ఇంట సువార్తను ప్రకటించడం ప్రారంభించాలి. దాని ముగింపు, దాని కొనసాగింపు దేవుడు ఎక్కడికి నడిపిస్తారన్నది పక్కన పెడితే, మొదటగా సువార్త ప్రకటనలో నీ ఇంట సువార్తను ప్రకటించడానికి మొదటగా నువ్వు చేయవలసిన పని ఏమిటయ్యా అంటే, నీ ఇల్లే వేదిక అయితే, నీ ఇల్లే సమావేశం అయితే, నీ ఇల్లే మందిరం అయితే ఎలా ఉంటుందని ఆలోచన చేస్తే, అక్కడికి నీ కుటుంబీకులు ఉంటారు, నీ బిడ్డలు ఉంటారు, నీ భాగస్వామి ఉంటారు. ఇంకా కొద్దిగా ముందుకు వెళితే నీ స్నేహితుల్ని, ఇంకా కొద్దిగా ముందుకు వెళితే నీ ఇరుగు పొరుగువారు. ఇంతవరకే ఇంట సువార్త. ప్రియులారా గమనించండి, ఈ పరిధిలో మనం చూస్తే కుటుంబీకులు, బంధువులు, ఇరుగు పొరుగువారు, స్నేహితులు, ఈ ఈ సమాచారం ఎంతవరకు కనుక మనం చూసినట్లయితే వారికి నువ్వు చక్కని విషయాలు బోధించవచ్చు. ఎందుకనంటే నీ మాటకు విలువిచ్చే వారిలో వారు ఒకరు కదా. కొన్నిసార్లు మనం ఎక్కడికో సువార్త దండయాత్రకు వెళ్తాం. నా వరకు నేనే అడవి ప్రాంతాలు, ట్రైబల్ ఏరియాలు, వేరు వేరు ప్రాంతాలు వెళ్తాం. బహుశా అక్కడ ఉండేటువంటి వారు అందరూ కూడా నా మాటను గమనించాలని లేదు. కొంతమంది వినొచ్చు, కొంతమంది వినకపోవచ్చు. కొన్నిసార్లు దాని ఫలితం ఎలా ఉంటుందంటే, నూటికి కొన్నిసార్లు ఒక్కరు కూడా వినని సందర్భాలు కొన్ని చూస్తూ ఉంటాం. వాస్తవంగా గమనించుకోవాలి. మనం చెబుతూ ఉంటాం, వారిలో కొంతమంది వింటారు, కొంతమంది వినకపోవచ్చు కదా. కొంత ఫలితం ఉండొచ్చు, కొంత ఫలితం ఉండకపోవచ్చు. కొన్నిసార్లు వందకి సున్నా మార్కులు కూడా వస్తూ ఉంటాయి, కానీ ఎవ్వరూ అంగీకరించని పరిస్థితి. కానీ నువ్వు ఎప్పుడైతే ఈ వేదికను ఏర్పాటు చేసుకున్నావో, ఈ వేదికలో కుటుంబీకులు, స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగువారు, ఈ ప ఈ యొక్క వీరిని ఎప్పుడైతే నువ్వు పిలిచావో, బహుశా నువ్వు పిలిచినప్పుడు వారికి కాఫీ ఇస్తావు, టీ ఇస్తావు, లేకపోతే కూర్చోబెడతావు. కేవలం వాక్యమే కాకుండా కొన్ని మంచి విషయాలు కూడా మాట్లాడుకోవటానికి, కుటుంబ సమస్యలు మాట్లాడుకోవటానికి, దీని ప్రకారంగా ఆ వ్యక్తి ఎడల నీకొక అక్కర ఉన్నది, ఆ వ్యక్తి కొరకు నువ్వు జాగ్రత్త వహిస్తున్నావు అనేటువంటి భావం ఆ వ్యక్తిలోకి వెళుతుంది. ఉదాహరణకు అనుకుందాం, నీ స్నేహితుడు, అయ్యా నువ్వు సమస్యలో ఉన్నావు, నీ కోసం నేను ప్రార్థన చేస్తున్నానని ఒక మాట అన్నారనుకోండి, అతడు ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనప్పటికీ మనసులో ఒక మంచి భావం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే కష్టంలో ఉన్న వ్యక్తికి నేను ప్రార్థన చేస్తున్నాను అనే మాట వినిపించావో అదొక ఆదరణతో కూడినటువంటి మాట. అంటే నీవు ఇతర వ్యక్తితో కలిగేటువంటి సహవాసం ఎంత చక్కగా ఉంటుందో ఇక్కడ మనం చూడొచ్చు. అందుకని ఈ విషయంలో మనం వెంట వెంటనే ఫలితాలు రాకపోయినప్పటికీ కూడా వారు స్నేహము, వారి నమ్మకం మీ మీద ఉన్నప్పుడు కొంతకాలానికి మంచి ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. అంటే ముందుగా సమయం పడుతుంది. వెళ్ళిన వెంటనే మనం కూడా స్నేహితుడినో బంధువునో ఇరుగు పొరుగు వారినో పిలవటం, ఒకసారి పిలిచాక వారు రాకపోతే వీళ్ళు ఏం చేస్తారంటే, చెప్పామండి వినలేదు, వాళ్ళు వినేవాళ్ళు కాదని ఒక జాబితాలో వేస్తారు. నువ్వు వారిని ఒప్పించటానికే దేవుడినికి బాధ్యత అప్పగించాడు. ఎవరైనా సరే నీ భాగస్వామి, నీ పిల్లలు మరొకటి. మనం చాలాసార్లు అనుకుంటాం, పిల్లలు కానీ లేకపోతే భాగస్వామి కానీ మరొకరు కానీ కొన్ని విషయాల్లో విసిగిపోయే వారికి, ఉదాహరణకి మన పిల్లల్ని మనం తీసుకుందాం. పిల్లలు మనం తీసుకుంటే వాళ్ళు చదువు కొరకు మనం ప్రయత్నిస్తూ ఉంటాం. చదువు కొరకు ప్రయత్నిస్తే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళటం అలవాటు చేసినప్పటి నుంచి ఆఖరికి డిగ్రీ గ్రాడ్యుయేట్ అయ్యే వరకు కూడా వాళ్ళ చదువు కోసం మనం చాలా పోరాడతాం. ఎప్పుడైనా వదిలేస్తామా చెప్పండి? చిన్నప్పుడు మారం చేశాడు, వదిలామా? తీసుకెళ్ళి స్కూల్ అలవాటు చేసేదాకా ఎంత కాలమైన నెలలైనా సంవత్సరమైనా మనం ఓపిక పడతాం. తర్వాత స్కూల్కి అలవాటు అయిన తర్వాత వారికి ఏమైనా చదవట్లేదు, ఆటపాటలకు అలవాటు అయిపోతున్నారు అనుకుందాం, ఇతర విషయాల్లోనూ లేకపోతే టీవీకో మొబైల్కో లేకపోతే స్కూల్కి వెళ్లకుండా ఆటపాటలకు వెళ్ళటం ఇలా చేస్తూ ఉంటే వారు చిన్నతనం నుంచి elementary school, high school, junior college, తర్వాత ఏదైనా డిప్లొమా, డిగ్రీ, ఇంతవరకు ఏ స్థితిలోకి వెళ్ళినా మనం ఎప్పుడూ జాగ్రత్త తీసుకుంటాం. ఏ రోజైనా నేను చెప్పానండి వినలేదు వదిలేసాను అంటామని చెప్పండి? అంటే ఒక ఒక కుమారుడు కుమార్తె పట్ల ఒక పదిహేను ఏళ్ళు చదువుకున్నారు అనుకుందాం. ఈ పదిహేను ఏళ్లలో కూడా ఎప్పుడు కూడా వారిని విడిచిపెట్టం. చదువుకోలేని కారణం కావచ్చు, లేకపోతే వేరే తప్పుదారికి వెళుతున్నప్పుడు కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనం సరిదిద్దుతూనే సరిదిద్దు అంటే ఎంత ఓపిక ప్రదర్శిస్తాం. మరి సువార్త నిమిత్తం అంత ఓపిక ఎందుకు ఉండదు? సువార్త నిమిత్తం చాలామంది అంటూ ఉంటారు, మా పిల్లలకి చెప్తున్నామండి సండే స్కూల్కి రావట్లేదు, మా పిల్లలకి చెప్తున్నామండి వాక్యం వినట్లేదు, ఎంత చెప్పినా వినట్లేదు అంటారు. మరి అదే పిల్లలకి నువ్వు చదువు విషయం అలా చెప్పగలవా? మా పిల్లలకి చెప్పామండి చదువుకోమని, చదువుకోలేదు అందుకని వదిలేశానండి, చదువు మానిపించానని ఎవరైనా చెప్తారా? ప్రాణం పోయినా సరే వారిని చదివించే స్థితిలో ఉండటానికి ఎంత ఖర్చు అయినా పెడతారు, ఎంత పోరాటమైనా చేస్తారు, ఎంత ఓపికైనా సరే ఎంత ఓపికైనా సరే ఖచ్చితంగా పడతారు. అంటే ఒక మంచి ఫలితాన్ని ఇవ్వటానికి నువ్వు చాలా కష్టపడ్డావు అన్నది వాస్తవం. అలాగే అదే ప్రయత్నాన్ని నీ బిడ్డల విషయంలో కావచ్చు, నీ భాగస్వామి విషయంలో కావచ్చు, నీ కుటుంబీకుల విషయంలో కావచ్చు, నువ్వు పోరాడాలి కదా. నాకు ఒక విచిత్రం ఏమిటంటే చాలామంది వృద్ధాప్యంలో ఉన్నటువంటి భార్యాభర్తలు నేను చూస్తూ ఉంటాను. సుమారుగా అరవై సంవత్సరాలు అనండి, డెబ్బై సంవత్సరాలు అనండి, ఇంకా అంతకన్నా పైగా ఉన్న వాళ్ళు వచ్చి కొన్నిసార్లు అలాంటి అమ్మలు వచ్చి అంటూ ఉంటారు, ప్రార్థన అవసరతల్లో అన్నీ చెప్తూ ఉంటారు. తన మనవళ్ళు మనవరాళ్ళు పెళ్ళిళ్ళ గురించి, అలాగే కుమారులు కోడళ్ళ గురించి అన్నీ చెప్తూ ఉంటూనే ఒక మాట చెప్తారు, అయ్యా మా యజమానుడు తాగుతున్నాడు, అతను మారిపోయేలాగా ప్రార్థన చేయండి అంటారు. అంటే డెబ్బై ఏళ్ల ప్రాయంలో తాగే వ్యక్తి మార్పు చెందాలి అని కోరుకోవటంలో తప్పైతే ఉందని నేను అనుకోను. వాస్తవంగా మీరు ఆలోచన చేయండి. సాధారణంగా వినేవాళ్ళకి ఏమనిపిస్తుంది, ఆయన ఎప్పుడండి ఎప్పుడో ఇరవై ఏళ్ళ నుంచి మొదలు పెట్టాడు, ఇది ఈనాటి అలవాట, యాభై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి తాగుతున్నాడు, ఈవిడొచ్చి ఈరోజు తాగుడు మాన్పించేలాగా ప్రార్థన చేయమంటుంది, ఇది సాధ్యమని. కానీ వాళ్ళ సిన్సియారిటీ, వాళ్ళ యొక్క మంచి ప్రయత్నాన్ని మనం అభినందించాలి. ఎందుకనంటే ఆ స్థితిలో కూడా మార్పు చెందాలి, వ్యసనం నుంచి బయటికి రావాలని చూసేటువంటి ఆ తల్లి ఆశ ఏదైతే ఉందో అది అభినందించదగినది. అదేవిధంగా ఎవరైనా సరే మారు మనసు విషయంలో కూడా చాలామంది ఈ విషయాలు తాగు ఆ బలహీనత నుంచి విడుదల పొందటానికి ఒక భార్యగా భర్త విషయంలో పోరాడుతూనే ఉంటుంది. ఇదిగో ఈ వ్యసనం ఉంది నా భర్తలో, జోదం ఉంది, మరొక మద్యపానం ఉంది, మరొక వ్యసనం ఉంది, బయటకు రావాలని ఇంచుమించు వారు మరణించేంత వరకు కూడా పోరాడుతూనే ఉంటాం మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ క్రమంలో మనం చూస్తే సువార్త విషయంలో చాలామంది ఏం చేస్తారంటే, నా భర్తకు చెప్పానండి వింటలేదండి, అంతటితో మరి ఈ వ్యసనాల విషయంలో అలా వదులుతున్నారా? ఎంతకాలమైనా సరే మార్పు చెందుతారని చూస్తున్నారా లేదా? విశ్వాస విషయంలో కూడా అలాగే ఉండాలి. అంటే నీ నీ యొక్క ప్రయత్నం అనేది ఎవరి విషయంలోనైనా, నీ భాగస్వామే కావచ్చు, బిడ్డలే కావచ్చు, ఇరుగు పొరుగు వారే కావచ్చు, ఎవరైనా సరే చాలామంది చెప్పే కారణం చాలా త్వరగా విసిగిపోతూ ఉంటారు. అంటే ఒకసారి చెప్పామండి, రెండుసార్లు చెప్పామండి, ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదండి అని చెప్పటం, ఆ తద్వారా వారితో విరోధాన్ని పెంచుకుంటారు కొంతమంది. మేము పిలిచినప్పుడు రాలేదు అనేటువంటి విరోధం, అది ఎప్పుడు కూడా తప్పు. ఎందుకనంటే సువార్త అనేది ఎలాంటిదయ్యా అంటే, సువార్త అనేది నువ్వు అందించేటటువంటి వర్తమానం ఎంత ముఖ్యమో ఆ అందించటానికి విలువైనటువంటి సహవాసాన్ని ఏర్పాటు చేసుకోవటం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే ఇప్పుడు నీ ఇంటిని సువార్తగా మార్చాలి అనుకుంటున్నావు. నువ్వు చదువుకున్న వ్యక్తి కావచ్చు, చదువుకోని వ్యక్తి కావచ్చు, ఏదైనా నీకున్న బాధ్యతలో దేవుడు రేపు పొద్దుట నిన్ను తీర్పు అడిగినప్పుడు సువార్త గురించి నన్ను ఎందుకు అడుగుతారండి, మా పాస్టర్ గారిని అడుగుతారు అని నువ్వు అనుకుంటావేమో, కానీ నీ పరిధిలో, నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబ విషయంలో, నువ్వు చేయవలసినటువంటి పని విషయంలో మొదటిగా సంబంధిత వ్యక్తులతో మంచి సంబంధాన్ని కలిగి ఉండాలి. ఈరోజు మనం చూస్తున్నాం చాలా చోట్ల విగ్రహాలకి ప్రసాదం తినొచ్చా, మరొకటి తినొచ్చా, ఇవన్నీ పెట్టి మనుషుల్ని దూరం చేసుకోవటం తప్పించి ఏమీ లేదు కదా. వాస్తవానికి ప్రసాదం అనో లేకపోతే ఇంకొకటనో ఎవరి దృష్టిలో ఏమన్నా ఒక అరటిపండు ఉంది, అది ఎవరో దృష్టిలో అరటిపండు, కానీ నా దృష్టిలో అదేమిటయ్యా అంటే దేవుడు ఈ భూమి మీద నా కొరకు ఏర్పాటు చేసిన పండ్లలో ఒక పండు అంతే. అది దేవుడు ఏర్పాటు చేసింది, అది సైతాన్ ఏం క్రియేట్ చేయలేదు, సైతాన్ తయారు చేయలేదు అరటిపండుని, సైతాను దాన్ని ఏర్పాటు చేయలేదు. నా దేవుడు చేసినటువంటి ఫలం అంతవరకే. అలా చాలామంది మీ మతం, మా మతం, మీ కులం, మా కులం, ఈ మాటలు పదే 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 ఉపయోగించుకుని ఒక అంతరాన్ని పెంచుకుంటూ ఉంటారు. కానీ అంతరాన్ని తొలగించుకునేటువంటి ప్రయత్నం, అంతరాన్ని తొలగించుకునే ప్రయత్నంలో కొన్ని జాగ్రత్తలు, వాటి గురించి మరొక పాఠంలో మనం నేర్చుకుందాం. అంటే మేము మా వాక్యం వింటున్నాం కనుక వాళ్ళు కూడా మరో పూజలకు రమ్మంటున్నారు, పునస్కారాలకు రమ్మంటున్నారంటే ఆ విషయంలో తప్పించుకునేటువంటి మార్గాలు ఖచ్చితంగా చూడాలి. ఓకే, ఒకవేళ ఏదైనా తీసుకొచ్చారు, ఏదైనా ప్రసాదం తీసుకొచ్చారు, తినటంలో తప్పేమి లేదు. వాస్తవాన్ని తెలుసుకుని అది అది దేవుడి చేత కలగ చేయబడినటువంటి ఆహార పదార్థం, భూఫలం అంతే. అది పండే కానీ పిండి వంటే కానీ ఏదైనా కానీ భూఫలాన్ని మనం తింటున్నాం. దేవుడు మనకిచ్చినటువంటి భూఫలాన్ని తినడానికే కదా, అంతవరకే. కానీ అది వ్యతిరేకత పెంచుకోవటానికి మార్గంగా చూడకూడదు. రెండోది, మీ ఇంట సువార్త అనేటువంటి పదంలో కొన్నిసార్లు అనొచ్చయ్యా, ఒకవేళ నాకంత జ్ఞానం లేదంటే మీరు దైవజనులు పిలవచ్చు, సువార్థికులను పిలవచ్చు. చిన్న చిన్న ఏర్పాట్లు ఇవన్నీ కూడా. అంటే సువార్థికులు అనేసరికి ఒక భయం మనలో ఉంటుంది, అమ్మో సువార్థికులను పిలవటం అంటే మాట్లాడండి, వాళ్ళకి కానుక పెట్టాలి, భోజనం పెట్టాలి, అలాంటి కాని వాళ్ళు మాత్రమే పిలవండి. ఎందుకనంటే సువార్తను సువార్తలాగే చెప్పాలి, వ్యాపారంగా మారిపోద్ది అప్పుడు. మరలా మీరు కానుకలు ఇచ్చి భోజనాలు పెట్టి ఏర్పాట్లు చేసి లైట్ సౌండ్ సిస్టమ్ పెట్టి మరొకటి పెట్టి ఆ పద్ధతిలో కానిటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. యథార్థంగా పనిచేసేవాళ్ళు, వాక్యాన్ని వాక్యంగా చెప్పాలి అనుకున్నవారు, అయ్యా నా స్నేహితులకి, నా బంధువులకి, నా ఇరుగు పొరుగు వారికి నశించిపోతున్నారయ్యా, వారికి వాక్యం చెప్పాలనుకుంటున్నాను, రండి మా ఇంటి రండి వాక్యం అన్నప్పుడు రాగలిగిన వారినే మాత్రమే పిలవండి. అలా కాకుండా ఇదిగో నేను వచ్చానంటే నాకు ఇంతనంటే అలాంటి వ్యాపారస్తుల్ని దూరంగా పెట్టుకోవటం మంచిది. తర్వాత ఈ యొక్క సువార్తలో భాగంగా, ఎంట సువార్తలో భాగంగా నీకు ఇవ్వబడినటువంటి మరొక అవకాశం ఏమిటాయా అంటే టెలిఫోన్. నీ ఫోన్ ఉపయోగించి ఇరుగు పొరుగు వారితో మాట్లాడటం, అంటే వారి కష్టంలో ఉన్నప్పుడు, సంతోషంలో ఉన్నప్పుడు పలకరించటం. అదే అన్న, మనం మన మాటకు విలువ పెరగాలి అంటే మన బాంధవ్యాన్ని కూడా పెంచుకోవాలి. అప్పటికప్పుడు మనం అనుకుంటాం చాలామంది వాళ్ళతో సరైన బాంధవ్యం లేకపోయినా నేను చెప్పే మంచి వాక్యం చెప్తాను రానంటే నీ బాంధవ్యము మంచి వాక్యాన్ని పాడు చేస్తుంది అక్కడ. అందుకని మంచి వాక్యాన్ని అందించాలి అంటే రూట్, నేలను సరి చేసుకోవాలి ముందుగా. నేలను సరి చేయకుండా నేను చెప్పాలి అని అనుకుంటే అది కష్టమైనటువంటి పని. అందుకని మనం ఎదుటివారిని ఆ ఫోన్ కాల్స్ ద్వారా ఒకవేళ బలహీనతలో ఉన్నప్పుడు, నిరుత్సాహంతో ఉన్నప్పుడు, కొంతమంది మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు పలకరించరు, వారు బాధల్లో ఉన్నప్పుడు పలకరించరు. పైపచ్చు మనవాళ్లే క్రైస్తవులు అన్న వాళ్ళు ఏం చేస్తారంటే, దేవుణ్ణి నమ్ముకోమన్నామండి, నమ్ముకోలేదు, అందుకే కష్టాలు వస్తున్నాయండి, చెప్తే వినట్లేదండి, మొన్న ఆ కష్టం వచ్చింది, ఇప్పుడు ఈ కష్టం వచ్చిందని ఇలాంటి ఎత్తుపొడుపు మాటల వల్ల వాళ్ళ మనసులు గాయపరుస్తూ ఉంటాం, వాళ్ళ దూరం చేస్తూ ఉంటాం. వాళ్ళు రాకపోయినా సరే కష్టం వచ్చినప్పుడు నువ్వు వెళ్ళు. ఉదాహరణకి నువ్వు సువార్త కూడికకు నువ్వు వాళ్ళని రమ్మన్నావు, వాళ్ళు రాలేదు, కానీ వాళ్ళ కష్టం వచ్చింది, అయినా కూడా నువ్వు వెళ్ళవలసిందే. ఇదే విలువైనటువంటిది. అయ్యా మేము పిలుస్తున్నామండి, కష్టాలు వస్తున్నాయి, అప్పుల పాలు అయిపోతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, మరొకటి వస్తున్నాయి, వాళ్ళు చెప్పినా రావట్లేదండి అనేది గొప్పగా చాలామంది అతిశయపడుతూ ఉంటారు. తప్పు తప్పు. ఒకవేళ వాళ్ళు నువ్వు పిలిచినా వాళ్ళు రాకపోయినా వాళ్ళ కష్టంలో ఉంటే నువ్వు పలకరించు, వాళ్ళ కష్టంలో ఉంటే నువ్వు వెళ్ళు. ఏదో ఒక రోజు నీ మంచితనాన్ని, నీ ప్రేమను అర్థం చేసుకుంటారు, దేవుని వాక్యాన్ని వినటానికి అవకాశం. అందుకే సువార్త అనేటువంటిది మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఎదురు చూడటము. సువార్త అంటే చాలామంది ఇదిగో నువ్వు వాక్యం వినే యేసు ప్రభుని అంగీకరించే బాప్తీసం పొందే అంటే వెంట వెంటనే జరిగిపోతాయి అనుకుంటారు. ఎప్పుడు కూడా వెంట వెంటనే జరగవు. సువార్త అంటేనే మనం ఎదురు చూడాలి, ఓర్పు కలిగి ఉండాలి, పట్టుదల కలిగి ఉండాలి. సువార్త వారిని రక్షించటానికి కొన్నిసార్లు సంవత్సరాలు ఎదురు చూడవలసి వస్తుంది. చూడటమే, నవ్వుతూ చూడటమే. కొంతమంది అసహనాన్ని ప్రదర్శిస్తారు, ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు రమ్మన్నా వినట్లేదండి అని. అసహనం ఎప్పుడు కూడా సువార్తను జరిగించలేదు. నువ్వు ఓర్పుగా ఉన్నట్లయితే సువార్తను జరిగించటానికి అవకాశం ఉంటుంది.
మీకు నచ్చిన మీరు చదివిన కరపత్రాలు, పుస్తకాలు ఉంటే ఎవరికైనా పంచొచ్చయ్యా. ఖాళీగా ఉన్నప్పుడు ఇది చదవండి. ఫోన్ కాల్స్ ద్వారా వెళ్ళొచ్చు, వాళ్ళ మీ ఇంటికి రమ్మనొచ్చు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, ఇలా ఎన్నో రకాలుగా. కానీ ఒకటి ఏమిటయ్యా అంటే ప్రతిదీ కూడా విత్తనం వేస్తున్నావు. జాగ్రత్తగా గమనించాలి. సువార్తనగా విత్తనము. విత్తనం అంటే ఈరోజు విత్తనం వేసి రేపు కాపుకోయాలంటే కుదరని పని. ఈరోజు చాలామంది అలాగే ఆలోచిస్తూ ఉంటారు. హైబ్రిడ్ విత్తనాల్లాగా మేము ఈరోజు విత్తనం వేసామండి, రేపటి నుంచి కాపుకి వచ్చేయాలంటే జరగని పని. సువార్త అంటేనే విత్తనం. విత్తనం వేశాక దాన్ని పదిలంగా దాన్ని కాపాడుకోవాలి, దానికి నీరు పెట్టాలి, వాతావరణాన్ని కాపాడుకోవాలి. అది పెరిగి పెద్దదై ఫలాలు ఫలించేంత వరకు ఎదురు చూడాలి. అది నిజమైనటువంటి సువార్త. చూడండి, కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనంలో, నేను నాటి తిని అపోలో నీళ్లు పోసెను, వృద్ధి కలుగచేవాడు దేవుడే. కనుక వీరు సువార్త అనేటువంటి పదంలో నేను నాటి తిని అంటున్నారు. విత్తనం నాటారు. ఆ విత్తనం నాటినప్పుడు అది ఫలించటానికి ఎదురు చూడాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఇంట సువార్త, మా ఇంట సువార్త అనే మాట ప్రతి క్రైస్తవ విశ్వాసి తెలుసుకోవాల్సినటువంటి అనుభవాలు. ఈ ఈ అంశంలో మనం చాలా విషయాలు నేర్చుకోబోతున్నాం. శ్రద్ధగా వినండి. ముఖ్యంగా సువార్త దండయాత్రలో మనం చేయవలసిన పనులు, ప్రతి విశ్వాసి సువార్తలో ఏ భా ఏ విధంగా భాగమై ఉండాలి అనే ఆత్మీయ పాఠాన్ని మనం నేర్చుకుంటున్నాం. శ్రద్ధగా వినండి, అనేక మందికి పంపించండి, దేవుని పనిలో భాగస్థులు అవ్వండి. ఇదే అంశాన్ని మరి రేపు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. కృపగలిగిన దేవ, మా ఇంట సువార్త అనే పాఠం ద్వారా ప్రతి వ్యక్తి సువార్తలో భాగమగులాగున మీరు కృప దయచేయండి. నైనా నశించిపోతున్న వారికి మా వంతుగా ప్రతి ఒక్కరము నైనా మేము బోధకులో, సువార్థికులో, దైవజనులో కాకపోయినప్పటికీ మా వంతు బాధ్యత సువార్త ప్రకటన. ఆ రీతిగా సువార్త ప్రకటించటానికి కృప దయచేయండి నాయన. ప్రతి వారము నాయన మేమును అలాగే మా ఇళ్లను కూడా నాయన సువార్తకు నాయన ఉపయోగించుకోవటానికి కృపను దయచేయండి నాయన. ఆ రీతిగా మీ యొక్క వాక్యము ప్రకటించబడాలి. వాక్యం విన్న బిడ్డలందరినీ దీవించండి. విన్నటువంటి వాక్యాన్ని ఆయన సువార్తలో భాగంగా అనేకులతో పంచుచుండగా సువార్త ద్వారా వచ్చే ఆశీర్వాదాల చేత వారిని, వారి బిడ్డల్ని, వారి కుటుంబాలని దీవించమని క్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.